ఖాళీ అవుతోంది. సంక్రాంతి కోసం పల్లెకు పయనమవుతున్నారు. స్కూళ్లకు సెలవులు ప్రకటించడంతో పిల్లాపాపలతో సొంతూళ్లకు బయలుదేరుతున్నారు జనం. దీంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో విపరీతమైన రద్దీ కనిపిస్తోంది. ఎన్టీఆర్ జిల్లా Nandigama bypass road Ambarupeta Y junction దగ్గర భారీ ట్రాఫిక్ జామ్ అయింది. కిలోమీటర్ల పొడవున వాహనాలు నిలిచిపోయాయి. ఫ్లైఓవర్ పనులు పూర్తి కాలేదు. దాంతో సర్వీస్ రోడ్ నుంచి నెమ్మదిగా వెళ్తున్నాయి వాహనాలు. సంక్రాంతి సెలవులతో బస్టాండ్లు రద్దీగా మారాయి. ఏ బస్సు చూసినా ప్రయాణికులతో కిక్కిరిసిపోతోంది. మరోవైపు మహాలక్ష్మి స్కీమ్ను తెలంగాణ మహిళలు ఉపయోగించుకుంటున్నారు. ప్రయాణికుల రద్దీతో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది టీజీఎస్ఆర్టీసీ. ఎంజీబీఎస్లో తాజా పరిస్థితిని పూర్తి వివరాలు మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండగ సంబరాలు మొదలయ్యాయి. సొంత ఊళ్లలో తమ పండగ ఉత్సవాలను జరుపుకోవటానికి, సంబరాలను జరుపుకోవటానికి బయలుదేరుతున్న పరిస్థితి. ఇక్కడ హైదరాబాద్ లో మనకి ఎక్కువగా వివిధ జిల్లాలలో ఉంటున్న వాళ్ళు, ఇటు ఏపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, తెలంగాణలో వివిధ జిల్లాల్లో సొంత ఊళ్ళకి వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి కొంత జిల్లాలకు వెళ్ళే బస్సుల్ని అంతా కూడా చూడటానికి ఖమ్మం ఆర్ఎం కూడా మనకి ఇక్కడ జే ఎంజీబీఎస్ లో ఉన్నారు. ఒకసారి ఖమ్మం ఆర్ఎంతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అంటే మీరు ఇక్కడ నుంచి చూడటమా లేకపోతే ఎట్లా? ఇక్కడ స్పెషల్ గా ఖమ్మం క్రౌడే మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రీజన్ కి సంబంధించిన దీంట్లో ఎన్ని బస్సులను ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది? ఓవరాల్ గా ఎట్లా ఉంటుంది క్రౌడ్?
నిన్నటి నుండి ప్లాన్ చేసుకున్నాము. అండ్ థర్టీన్త్ వరకు ఆపరేషన్ నైన్త్ టు థర్టీన్త్ వరకు దాన్ని మనం ట్రాఫిక్ క్లియర్ చేయాలి. దానికోసము రెండు వందల ఇరవై బస్సులు అడిషనల్గా రెగ్యులర్ సర్వీసులు కాకుండా అడిషనల్ బస్సెస్ ప్లాన్ చేశాము. అందులో హండ్రెడ్ బస్సెస్ ఏమో ఓపీఆర్ఎస్, రిమైనింగ్ ఏంటంటే నాన్ ఓపీఆర్ఎస్, అంటే రిజర్వేషన్ లేకుండానే ఆపరేట్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మా బస్సెస్ అందని యెడల ఇప్పుడు సిటీ బస్సెస్ కూడా తెప్పించి పెట్టడం జరుగుతుంది. సో స్మూత్గా క్లియర్ అవుతుంది, ప్రాబ్లం లేదు.
అంటే జనరల్ గా మనకి ఎక్స్ప్రెస్ బస్సుల కోసమే ఎక్కువగా లేడీస్ అయితే ముఖ్యంగా మహాలక్ష్మి పథకం ఇంప్లిమెంట్ అయ్యే బస్సెస్ కోసమే ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు. ఎక్స్ప్రెస్ బస్సుల్ని ఎన్ని కేటాయించడం జరిగింది దీంట్లో?
నూట ఇరవై బస్సులు ఓన్లీ ఎక్స్ప్రెస్ బస్సులు కేటాయించడం జరిగింది. ఆ బస్సులు కూడా సరిపోని యెడల సిటీ నుండి తీసుకుంటున్నాం అది. సో ప్రాబ్లం ఏం లేదు, క్లియర్ అవుతుంది. దాన్ని ఓపీఆర్ఎస్ కాకుండా నాన్ ఓపీఆర్ఎస్ అన్ని ఇక సిటీ నుండి తీసుకున్నాయి కూడా నాన్ ఓపీఆర్ఎస్, అంటే దాన్ని లేడీస్ ట్రావెల్ చేయడానికి దాన్ని అనుకూలంగా ఉన్న బస్సులే ఉంటాయి అన్నమాట.
రైట్. పండగ అనగానే జనరల్ గా ప్రైవేట్ ట్రావెల్స్ అయితే దోపిడీ చేస్తూ ఉంటాయి. కానీ టీజీఎస్ఆర్టీసీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా వసూలు చేస్తుంది అని అఫీషియల్ గానే ప్రకటించడం జరిగింది. కాబట్టి రెస్పాన్స్ ఎట్లా ఉంది పబ్లిక్ నుంచి అదనపు ఛార్జీలపై?
ఎందుకంటే మేము ఇప్పుడు ఖమ్మం నుండి ఇక్కడ వరకు సింగిల్ ప్యాసింజర్ లేకుండా కూడా దాన్ని వస్తుంటాము. రిటర్న్ వచ్చేటప్పుడు ఖమ్మం నుండి ఇప్పుడు వచ్చేటప్పుడు మళ్ళీ ఇక్కడ నుండి పికప్ చేసుకొని పోతాము. సో వన్ వే మాకు కంప్లీట్ ఏంటంటే ఎటువంటి ఆదాయం లేకుండా ఖర్చుతో కూడుకొని వస్తాం కాబట్టి మా కార్పొరేషన్ తీసుకున్న డెసిషన్ అంటే ఈ పీక్ టైంలో క్లియర్ చేయాలంటే అడిషనల్ బస్సులు పెట్టాలి కాబట్టి దానికి కంపల్సరీ వన్ పాయింట్ ఫైవ్ అనేది ఆల్రెడీ డిసైడ్ అయ్యింది. దాని మీద ప్రయాణికుల దగ్గర నుండి ఎటువంటి వ్యతిరేకత లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అలవాటు అంటే తెలిసి తెలుసు కాబట్టి ఎటువంటి వ్యతిరేకత లేదు. స్మూత్గా క్లియర్ అవుతుంది, ప్రశాంతంగా వెళ్తున్నారు ఇక్కడ నుండి.
రైట్, సో చూస్తున్నాం కదా, ఎంజీబీఎస్, జేబీఎస్ బస్ స్టాండ్లే కాకుండా ఎల్బీ నగర్, ఉప్పల్, ఆరంగడి ఏరియాస్ నుంచి కూడా ఎక్కువగా మనకి పండగ స్పెషల్ బస్సెస్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల ప్రత్యేక బస్సుల్ని రెగ్యులర్ బస్సుతో కలిపి మనకి ఈ ఆరు వేల నాలుగు వందల బస్సులు అనేవి ఉన్నాయి. కాబట్టి ఎక్కడికక్కడ క్రౌడ్ ఒక్క దగ్గర మొబలైజ్ అవ్వకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం కోసం ఇటు ఎక్స్ప్రెస్ బస్సులు కావచ్చు, మిగతా ఆర్డినరీస్ కావచ్చు, అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అయితే ఎంజీబీఎస్ లో క్రౌడ్ ఇంతకింతకి పెరుగుతా వస్తుంది. ఇవాళ సాయంత్రం వరకు ఇంకా దీనికి డబల్ గా మనకి ప్రయాణికుల రద్దీ అనేది ఉండే అవకాశాలు కూడా క్లియర్ గా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ వెంకట్తో రాధిక, NTV, హైదరాబాద్.